Hi friends, welcome to our channel D R Creations. Today special recipe four types of bajjis. ఈరోజు పొడుపు కథ, ఎర్రటి పండు కొయ్యలేము తినలేము. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాలుగు రకాల బజ్జీలకు కావలసిన పదార్థాలు: శనగపిండి, బియ్యపిండి, ఉప్పు, వంట సోడా, వాము, పచ్చిమిర్చి, ఆలుగడ్డ, క్యారెట్, అరటికాయ. ముందుగా ఒక పచ్చిమిర్చి తీసుకొని మధ్యలోకి ఈ విధంగా కట్ చేసి అందులో ఉన్న విత్తనాలండి తీసేసేయాలండి. నేను స్పైసీ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇది మీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు మిర్చి. ఇందులో శనగపిండి, వాము, ఉప్పు కలిపి పెట్టుకున్న పిండిని ఆ మిరపకాయలో పెట్టుకుందాం. అదేవిధంగా పిండిని మిగిలిన పచ్చిమిర్చిస్లో పెట్టుకుందామండి. ఈ విధంగా అన్నిట్లో పెట్టుకోవాలి. తరువాత ఒక ఆలు తీసుకొని పైన కొంచెం కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇలా స్లైసెస్ పల్చగా కట్ చేసుకోవాలండి. మందంగా కట్ చేసుకోవడం వల్ల బజ్జీలో ఆలు ఉడకదు, అందువలన ఇట్లా స్లైసెస్ పల్చగా కట్ చేసుకోవాలి. ఆలు మొత్తం కట్ చేసుకుందామండి. ఒక క్యారెట్ తీసుకొని ముందు కొంచెం తీసేసి క్యారెట్ను కూడా ఇలా రౌండ్ షేప్లో సన్నని స్లైసెస్ కట్ చేసుకుందాం. ఇలా క్యారెట్ మొత్తాన్ని కట్ చేసుకుందామండి. తర్వాత ఒక అరటికాయ తీసుకొని పైన పీల్ తీసేసేద్దాం. అరటికాయను కూడా సన్నని స్లైసెస్లా కట్ చేసుకుందామండి. సన్నగా కట్ చేసుకుందామండి. ఇలా అరటికాయ మొత్తాన్ని కట్ చేసి పక్కన పెట్టుకుందాం.
మిర్చి రెడీ చేసుకున్నాం, ఆలు రెడీ చేసుకున్నాం, క్యారెట్ రెడీ చేసుకున్నాం, బనానా రెడీ చేసుకున్నాం. ముందుగా కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక గిన్నె తీసుకొని ఒక కప్పున్నర శనగపిండి వేసుకుందాం. అందులో ఒక స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా, కొంచెం ఓమా, కొంచెం బియ్యం పిండి, వీటన్నిటిని మిక్స్ చేసుకుందామండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఒక్కసారిగా వాటర్ పోయొద్దు, కొంచెం కొంచెం పోసుకుంటూ మిక్స్ చేసుకోవడం వల్ల పిండి మృదువుగా వస్తుంది, ఉండలు ఎక్కడా కనిపించవు. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలండి ఉండలు లేకుండా. ఈలోపు ఆయిల్ హీట్ అయి ఉంటుందండి. ఈ విధంగా రావాలండి, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఒక అరటి అరటికాయ తీసుకొని పిండిలో ముంచి నూనెలో వేద్దాం. అదేవిధంగా మొత్తం అరటికాయని వేసేద్దామండి. ఈ విధంగా వేసుకున్నాక రొటేట్ చేద్దాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచుకుందామండి. స్లోగా కుక్ చేసుకోవాలి, లేదంటే లోపల గోల్డెన్ బ్రౌన్ వచ్చి లోపల అరటికాయ ఉడకదు. స్లోగా కుక్ చేసుకోవడం వల్ల లోపల అరటికాయ కూడా స్మూత్గా ఉడికిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత తీసుకుందామండి, పక్కకు తీసుకుందాం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుందామండి. ఈ విధంగా పచ్చిమిర్చి ముంచేసుకొని ఆయిల్లో వేసుకుందాం. మొత్తం పచ్చిమిర్చి శనగపిండిలో ముంచి ఆయిల్లో వేసేసుకుందామండి.
మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఉంచేసుకొని పక్కకు తీసేసుకుందాం. తర్వాత ఆలు ఆలూని పిండిలో ముంచి నూనెలో వేసుకుందామండి. అదేవిధంగా మొత్తం ఆలూ పీసెస్ మొత్తాన్ని నూనెలో వేయించుకుందాం. ఒకదాని మీద ఒకటి వేయకుండా పక్కకు వేసుకుందామండి. తిరగదిప్పుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ క్యారెట్ బజ్జీ వేసుకుందామండి. మీరు ఎవరైనా క్యారెట్ బజ్జీ తిని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. క్యారెట్ పీసెస్ని మొత్తం పిండిలో ముంచి వేసేసుకుందామండి. రొటేట్ చేసుకుందాం. అంతే, క్యారెట్ బజ్జీ కూడా రెడీ.
అంతేనండి, వేడి వేడి అరటికాయ బజ్జీ, ఆలు బజ్జీ, mirchi bajji, క్యారెట్ బజ్జీ రెడీ. ఈ వీడియోలో స్టార్టింగ్ అడిగిన పొడుపు కథకి ఆన్సర్ సూర్యుడు. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.